మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణ భారత్ గ్యాస్ ఏజెన్సీలో ఘరానా మోసాలు జరుగుతున్నాయని వెలుగులోకి వచ్చాయి. కన్నెపల్లి మండల కోణంపల్లి గ్రామానికి చెందిన కొండగొర్ల రాజుబాయి అనే మహిళా వృద్ధురాలు కుమారుడైన చంద్రశేఖర్ ఈ నెల 15న గ్యాస్ బుకింగ్ చేయడానికి ఏజెన్సీకి వచ్చి గ్యాస్ బుక్ చేయడం జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా కొండగొర్ల చంద్రశేఖర్ మాట్లాడుతూ గ్యాస్ ధర 927 రూపాయలు కాగా తాను 1000 రూపాయలు ఇచ్చి గ్యాస్ బుక్ చేసుకున్నానని, తిరిగి తనకు రావాల్సిన 73 రూపాయలకు బదులు 70 రూపాయలు ఇచ్చి చిల్లర లేవని ఇవ్వము అని అన్నారన్నారు. ఒక్కొక్కరి వద్ద 3 రూపాయల చొప్పున గ్యాస్ ఏజెన్సీల మోసాలతో కొన్ని లక్షల రూపాయలు దండుకుంటున్నారు. తమ గ్యాస్ కనెక్షన్ కు సురక్ష పైప్ లేదని, అలాంటి పైప్ మార్చాలని ఒత్తిడి చేశారన్నారు. కానీ తమ గ్యాస్ పైపుకు 2029 వరకు వారంటీ ఉందన్నారు. గ్యాస్ ఏజెన్సీ వారు అమాయక కన్సూమర్లను బెదిరిస్తూ వారి గ్యాస్ బిజినెస్ చేస్తున్నారన్నారు. గ్యాస్ సిలిండర్లు స్థానిక హోటల్ యాజమాన్యానికి ఎక్కువ ధరలకు సరఫరా చేస్తున్నారని ఆరోపించారు. ఈ విషయంలో 15వ తారీఖు రోజున జిల్లా collector, Bellampalli RDO, civil supply డిపార్ట్మెంట్లకు ఫిర్యాదు ఇచ్చారన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు చొరవ చూపించి గ్యాస్ ఏజెన్సీ వారి చేతిలో మోసపోతున్న ప్రజలు న్యాయం చేయాలని వారు కోరారు.
అయితే ఏదైతే నేను నిన్న గ్యాస్ బుక్ చేసినో ఆ గ్యాస్ బుకింగ్కి సంబంధించి ఈ వివరాలు ఇవి రిసిప్ట్, నిన్న తీసుకున్నటువంటి రిసిప్ట్, ఇది మా అమ్మగారి పేరు ఉన్నటువంటి బుక్కు. అయితే వాళ్ళు ఆ మేనేజ్మెంట్ వాళ్ళు చేసేటువంటి చిల్లర ఆరోపణలు ఏంటంటే చిల్లర మీద బతికేటువంటి చిల్లరగాళ్ళు వాళ్ళు. ఎవరు? అరవింద్ గ్యాస్ ఏజెన్సీ వాళ్ళు. ఏ రకంగా అంటే ప్రతి వ్యక్తి దగ్గర 3 రూపాయలు, 5 రూపాయలు, 7 రూపాయలు ఇట్లా చిల్లర లేకుండా తీసుకొని బతికేటువంటి దుర్మార్గులు, నీచులు వాళ్ళు. వాళ్ళు ఈరోజు నా మీద అలిగేషన్ చేస్తున్నారు ఏమని, చిల్లర కామెంట్స్కి మేము స్పందించమని. అరే చిల్లర తీసుకొని బతికేది నువ్వురా బాబు, మేము కాదు, చిల్లరగాలం కాదు, నువ్వు మేము కన్జ్యూమర్స్, అంటే మా మీద వచ్చేటువంటి కమిషన్ మీద బతికేటువంటి వ్యక్తివి నువ్వు. ఈరోజు అటువంటి చిల్లర తీసుకొని బతికేటువంటి నువ్వే ఈరోజు మా మీద కామెంట్స్ చేస్తే మేము చూస్తూ ఊరుకునేటువంటి ప్రసక్తి లేదు. నిన్ను బరాబర్ రోడ్డుకి ఈడుస్తాం, నీ అవినీతిని బయట పెడతాం. మేము బుకింగ్లు చేసినా కూడా నా 7వ తారీఖు కూడా బుకింగ్ చేసినాం, కానీ 7వ తారీఖు చేసినటువంటి బుకింగ్ కూడా క్యాన్సిల్ అయిందని చెప్పేసి నిన్న చెప్తే మళ్ళోసారి బుకింగ్ చేసుకున్నా. అంటే మేము బుక్ చేసుకున్నటువంటి కూడా నువ్వు వేరే వాళ్ళకి ఎవరికైనా ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకుంటున్నావా, హోటళ్ళకి గిట్టలకు అమ్ముకుంటున్నావా, కమర్షియల్కి అమ్ముకుంటున్నావా అని చెప్పేసి అనుమానాలు మాకు ఇప్పుడు కలుగుతున్నాయి. కాబట్టి చిల్లర కామెంట్స్ చేసేటప్పుడు అరవింద్ గ్యాస్ ఏజెన్సీ ఒళ్ళు